Hello, నేను cs rao. గతంలో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణని విలీనం చేశారు, ఆంధ్ర తెలంగాణని విలీనం చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడింది. ఆంధ్ర తెలంగాణని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల క్రమంలో సుదీర్ఘకాలం పాటు జరిగినటువంటి ఉద్యమ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయింది. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఉన్నాయి. కానీ రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా ఈ రెండు రాష్ట్రాలు కలిసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి ఒక చర్చ తరచూ వస్తూ ఉంది. తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ని కలుపుకోండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే Y S R Congress party leaders Perni Nani లాంటి వాళ్ళు చేసినటువంటి కామెంట్. అలాగే మాజీ మంత్రి ktr గారు భీమవరంలో తాను పోటీ చేస్తాను అని చెప్పి ఆయన వ్యాఖ్యానించినటువంటి సందర్భం కూడా ఉంది. రాష్ట్రాలు భౌ భౌగోళికంగా విడిపోయినా కానీ అన్నదమ్ముల మాదిరిగా కలిసి ఉందామని చెప్పి ఉద్యమ సమయంలో kcr గారు చెప్పినటువంటి మాట, ఉద్యమకారులు చెప్పినటువంటి మాట కూడా అదే జరుగుతుంది ఇప్పుడు. కానీ అప్పుడప్పుడు రాజకీయాల కోసం రకరకాల అభిప్రాయాల్ని, సెంటిమెంట్ని నూరిపోస్తూ ఉన్నారు. ఎన్నికల సందర్భంగా ఓట్ల కోసం ఇలాంటి జిమ్మిక్కులన్నీ చేస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏం జరిగిందో మనం మనం కీన్ అబ్జర్వ్ చేసి గుర్తుపెట్టుకుంటే, రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముందు రోజు రాత్రి కృష్ణానది మీద ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పోలీసులు మోహరించారు. అక్కడ వాళ్ళు రెండు రాష్ట్రాల పోలీసుల మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నట్టు క్రియేట్ చేశారు. తెల్లవారు ఏడు గంటలకి పోలింగు, ఆ రోజు ఏకోజాన మూడు గంటల నుంచి ఇది స్టార్ట్ అయింది. ఇది కావాలని చేసినటువంటి ప్రక్రియ కింద మనం చూడాలా, లేదంటే నిజంగా ఇరు రాష్ట్రాల యొక్క హక్కుల్ని కాపాడుకునేందుకు ఆ విధంగా చేశారని చెప్పి మనం అనుకోవాలా అని అంటే, kcr, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ ఒకటే గురు శిష్యులు. kcr గారికి జగన్మోహన్ రెడ్డి గారి మధ్య బలమైనటువంటి సంబంధం ఉంది. మనుషులు వేరు వేరే, ఆత్మలు ఒకటే. ఇది రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయాలను ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అలాంటి అభిప్రాయానికే వస్తారు. పైగా kcr గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చేయడానికి సామ దాన భేద దండోపాయాలు ఎన్ని రకాల ఉపయోగించాలో అన్ని రకాలుగా ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చేశారు. ఇది నగ్న సత్యం, అందరికీ తెలిసినటువంటి అంశం. ఆ రోజున సామాజిక వర్గాల వారీగా ఉన్నటువంటి మంత్రుల్ని kcr గారు ఆంధ్రప్రదేశ్లో ప్రచారానికి పంపించారు. ఈవెన్ మనకి చూస్తే talasani srinivas yadav గారు కూడా అక్కడికి వెళ్ళి ప్రచారం చేశారు. అలా ఒక్కో సామాజిక వర్గాన్ని ప్రభావితం చేసేటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అక్కడ పంపించారు. ఆర్థికంగా ఆదుకున్నారు, సాంకేతికంగా ఆదుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఆంధ్రప్రదేశ్లో గెలిపించడానికి అన్ని రకాల సహాయ సహకారాలని kcr గారు అందించారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ప్రగతి భవన్కి వచ్చారు. ఇద్దరు ఆలింగనం చేసుకున్నారు, స్వీట్లు పంచుకున్నారు. మొదటి మీటింగ్ తోటే సెక్రటరియట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ భాగ భాగాన్ని, హక్కుని వదులుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తెలంగాణకి ఇచ్చేశారు. సో దాంతో ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారం క్లియర్ వచ్చింది. అప్పటికే chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉండే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అసెంబ్లీలో కానీ లేదంటే సెక్రటరియట్లో కానీ వాటికి సంబంధించి వాటిని రీమోడల్ చేయించడానికి ఖర్చులు అది పెట్టారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంటుంది కాబట్టి అక్కడ ఇక్కడ రెండు చోట్ల ఉండి రాజధాని అమరావతి పూర్తయ్యేంత వరకు పరిపాలన చేయాలని చెప్పి ఆయన అనుకొని ఖర్చు పెట్టారు అప్పట్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పైసా కూడా తెలంగాణ నుంచి ఆశ ఆశించకుండా ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి హక్కులను మొత్తం సెక్రటరియట్లు అలాగే అసెంబ్లీకి సంబంధించి ఇచ్చేశారు ఫస్ట్ మీటింగ్లోనే. ఆ తర్వాత కాళేశ్వరం ఓపెనింగ్కి వచ్చారు. కాళేశ్వరం మీద ఆడ గోదావరి దాని మీద కాళేశ్వరం kaleshwaram project కట్టడాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకించింది. కానీ అలాంటి కాళేశ్వరానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఓపెనింగ్ రోజు ఓపెనింగ్ చేశారు. కా kcr గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు మాట్లాడుకున్నారు. కృష్ణానది మీద ప్రాజెక్టులు కట్టుకోవడానికి కూడా వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. దాని మీద ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఇంజనీర్లని మీటింగులు దాదాపు మూడు నాలుగు సార్లు మీటింగులు కూడా వేశారు. కృష్ణానది మీద ఎక్కడెక్కడ ప్రాజెక్టులు కట్టాలి అనేది వీళ్ళిద్దరు కలిసి దాదాపుగా రెండు లక్షల కోట్ల విలువైనటువంటి ప్రాజెక్టులు కట్టడానికి టెంటేటివ్గా వాళ్ళు ఒక రూట్ మ్యాప్ తయారు చేసుకున్నారు. ఈ లోపల కాళేశ్వరం స్పీడ్గా అవుతుంది. కాళేశ్వరం శంకుస్థాపనకు వచ్చారు, ఓపెనింగ్గా శంకుస్థాపనకు వచ్చారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాళేశ్వరం పూర్తి అయిపోయింది. ఆ తర్వాత అక్కడ పోతిరెడ్డిపాడు, ఆంధ్రాలో పోతిరెడ్డిపాడు పోతిరెడ్డిపాడు యొక్క కెపాసిటీ పెంచుకున్నారు. పోతిరెడ్డిపాడు కెపాసిటీని పెంచుకోవడానికి kcr గారు కూడా సహకారం అందించారు. రాయలసీమని రతనాల సీమగా మారుస్తానని చెప్పేసి రోజా గారి దగ్గర ఆయన చేపల పులుసు తిన్న తర్వాత చెప్పినటువంటి మాట. అంటే ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు పరస్పరం కలిసి అప్పట్లో రెండు రాష్ట్రాలు వేరైనప్పటికీ పరిపాలన ఒకే విధంగా చేశారు, ఇచ్చిపుచ్చుకున్నటువంటి ధోరణిలో కిట్పోకో రూపంలో చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మచిలీపట్నం పోర్ట్ని తెలంగాణకి ఇవ్వటానికి కూడా సిద్ధపడ్డ న్యూస్ బయటకు వచ్చింది. అంటే ఈ రాష్ట్రాలు వేరైనప్పటికీ కూడా పరిపాలన ఒకటే అనేటువంటి కోణంలో వెళ్ళిపోయింది. అదే సందర్భంలో kcr గారు ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాజెక్ట్ని కుప్పకూల్చారు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి అనేది కూడా ఉంది. అందుకే అసెంబ్లీ లోపల అసెంబ్లీ బయట కూడా kcr గారు ఏం చెప్పారు, అమరావతి ప్రాజెక్టు కూలిపోయిన తర్వాత తెలంగాణలో భూముల రేటు పెరిగాయి అని చెప్పి చెప్పారు. అయితే అక్కడ అమరావతి ప్రాజెక్టు కూల్ కూల్చడానికి గల కారణం ఏంటి అని అంటే, అక్కడ రాజధాని అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే ఇక అది ప్రత్యేక రాష్ట్రంగా ఉండిపోతుంది అనేది. లేదు రాష్ట్రం కనుక అనిశ్చిత పరిస్థితిలో ఉంటే కనుక మళ్ళా రాష్ట్రం మాకొద్దు, ఈ రాష్ట్రం మేము మళ్ళీ కలిసి ఉంటాము అనేటువంటి ఒక డిమాండ్ ఆంధ్రప్రదేశ్ నుంచే రావాలి అనేటువంటి కోణంలో ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు అప్పట్లో ఒక వ్యూహాన్ని రచించుకున్నారనేది అత్యంత విశ్వసనీయంగా ఇటీవల కాలంలో నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా ఉన్నటువంటి ఒక అతను నాకు చెప్పినటువంటి మాట. ఆ క్రమంలోనే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మేము తెలంగాణలో కలుస్తాం, మమ్మల్ని చేర్చుకోండి, మేము కావాలంటే ఆంధ్రప్రదేశ్లో ఒక తీర్మానం చేసి పంపిస్తాము, ఆ తీర్మానాన్ని బేస్ చేసుకుని మీరు తెలంగాణలో విలీనం చేసుకుని ఆంధ్రప్రదేశ్ని అనేటువంటి కామెంట్లు కూడా చేశారు. మీరు గుర్తుంటే మీరు మళ్ళా రివైవ్ చేసుకున్న పేపర్లో కానీ లేదంటే మీడియాలో వచ్చినటువంటి వాయిస్ని కానీ మీరు చూడొచ్చు. అప్పట్లోనే కుట్రబడిన రెండు రాష్ట్రాలను కలుపుకోవడానికి వాళ్ళిద్దరూ అనేది వినిపించింది. తాజాగా నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను చెప్పినటువంటి మాట, ఒక కీలకమైనటువంటి లీడరు. ఒక్కోటొక్కటి బయటకు వస్తున్నాయి. విశాఖపట్నంలో విశాఖ ప్రైవేటీకరణ నేపథ్యంలో ఆ భూముల్ని తీసేసుకోవాలి, ఆ భూముల్ని రాజధాని కింద మార్చాలి అనేటువంటి కాన్సెప్టు జగన్మోహన్ రెడ్డి గారు చేశారనేది చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి అప్పట్లో ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారే చెప్పారు కదా. అలానే నాకు ఒక లీడర్ చెప్పినటువంటి మాట, రెండు రాష్ట్రాలని కలపాలి అనేటువంటి ఒక పెద్ద బ్లూ ప్రింట్ తయారు చేసుకున్నారు వీళ్ళిద్దరూ. అందుకే అప్పట్లో ఇలాంటి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ని కలుపుకోండి అనేటువంటిది వచ్చింది. అదే సమయంలో రెసిప్రోకల్గా భీమవరంలో నేను పోటీ చేస్తానని చెప్పి ktr గారు కూడా అన్నారు, బహిరంగంగానే అన్నారు అది. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ kcr గారు ఉన్నప్పుడు కృష్ణా జిల్లాకు సంబంధించి కృష్ణా వాటర్కి సంబంధించిన వివాదాలు ఏమీ రాలా. కేవలం రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు రోజు మాత్రమే వచ్చింది. మళ్ళా ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు, కృష్ణా వాటర్లో తెలంగాణకు రావాల్సినటువంటి వాటర్ రావట్లేదు, ఇది అడగడం లేదు రేవంత్ రెడ్డి గారు. దానికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి గారి గురువు chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కాబట్టి ఆయన అడగలేకపోతున్నాడు, ఆయనకి సహకరి ఆంధ్రప్రదేశ్ సహకరిస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు అనేటువంటి సెంటిమెంట్ని ఇప్పుడు రాజేస్తున్నారు kcr గారు.
అసలు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కృష్ణా బోర్డు మీద ఏ రాష్ట్రానికి ఆధిపత్యం లేదు. ఆల్రెడీ కేంద్రం తీసేసుకుంది కృష్ణా గోదావరి బోర్డులు, ఆ బోర్డులను కేంద్రం ఆధీనంలో ఉంచుకుంది. దానికి కారణం ఎవరు? రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు రో పోలింగ్ ముందు రోజు ఇరు రాష్ట్రాల పోలీసులు అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తీసుకురావటం. అది చూసిన తర్వాతనే కదా సెంట్రల్ కృష్ణా బోర్డుని తెలంగాణ గోదావరి బోర్డుని రెండింటిని కూడా కేంద్రం పరిధిలోకి తీసుకుంది. మరి దీనికి బాధ్యులు ఎవరు? kcr గారు కదా. ఇప్పుడు kcr గారు ఏమంటారు? రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి కృష్ణా వాటర్ని తీసుకురాలేకపోతున్నారు అంటారు. అసలు కృష్ణా వాటర్లో తెలంగాణ వాటా ఎంత అనేది అసలు బైఫర్కేషన్ చట్టంలో కానీ ఎక్కడైనా ఉందా? అంటే వీళ్ళు అడుగుతున్న దాని ప్రకారం, ఇప్పుడు అడుగుతున్న దాని ప్రకారం ఇప్పుడేంటి ఫిఫ్టీ పర్సెంట్ కావాలంటారు. ఆ రోజు ఏంటి బైఫర్కేషన్ చట్టం ప్రకారం జనాభా నిష్పత్తి ప్రకారం అన్నీ విభజించాలి అని అన్నారు. అంటే సిక్స్టీ ఫార్టీ, సిక్స్టీ ఆంధ్రప్రదేశ్కి ఫార్టీ తెలంగాణకి అని. మరి ఆ నిష్పత్తిలో అయితే ఎంత వస్తుంది? ఇలా రకరకాల బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇంకో రకంగా చెప్తుంది. దీని మీద ఒక స్పష్టత లేదు. స్పష్టత లేనటువంటి క్రమంలో సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఏవైతే నిబంధనలు ఉన్నాయో దాని ప్రకారం వాటాని, నీటి వాటాని ఇస్తున్నాయి. బట్ ఇప్పుడు సెంటిమెంట్ని రాజేసి ఆ సెంటిమెంట్ నుంచి మళ్ళా kcr గారు ఏదో ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఒక ప్రయత్నం అయితే మొదలుపెట్టినట్టు కనిపిస్తుంది. ఆయన ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి. అసెంబ్లీకి అడుగు పెట్టడంలో ఫామ్ హౌస్లో ఉన్నారు. ఫామ్ హౌస్లో ఉంటూ ఆయన సంవత్సరం తర్వాత వారం క్రితం బయటకు వచ్చారు. బయటకు వచ్చి కొడితే గట్టిగా కొడతానని చెప్పి రేవంత్ రెడ్డి గారికి చెబుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు? ఏం కొడతావు నువ్వు, ఫుల్ బాటిల్ కొడతావు, హాఫ్ బాటిల్ కొడతావు, లేకపోతే క్వార్టర్ కొడతావు అని చెప్పి ఆయన అడుగుతున్నారు. మరి kcr గారు నిజంగా చిత్తశుద్ధి ఉంటే పోతిరెడ్డిపాడు కడుతున్నప్పుడు ఏం చేస్తున్నారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని? జగన్మోహన్ రెడ్డి గారికి అదే కట్టింది అక్కడ. మరి అప్పుడు ఏం చేస్తున్నారు kcr గారు? జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో kcr గారు ఏం చెప్తే అది విన్నారు కదా, ఇది అందరికీ తెలుసు కదా. మరి పోతిరెడ్డిపాడు రెగ్యులేటరీ ఇది పెంచుకున్నప్పుడు, దాని ఎత్తు పెంచుకున్నప్పుడు ఏం చేశారు? దీనికి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు అదే అడుగుతున్నారు అందరూ తెలంగాణ వాళ్ళు. కాకపోతే మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కే kcr గారు మూడోసారి ముఖ్యమంత్రి అయినా, రెండోసారి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా ఖచ్చితంగా ఈ రెండు రాష్ట్రాలని కల్పించడానికి, కలపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళే అనేది ఒక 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 చర్చ నడిచింది అప్పట్లో అనేది చెప్తున్నారు. అందుకే వైజాగ్లో పెద్ద ఎత్తున కల్వకుంట్ల ఫ్యామిలీ భూములు కొన్నారు బేనామీ పేర్ల మీద అని చెప్పి కూడా ఇంకోటి ఉంది. వైజాగ్లో వైజాగ్లో భూములు కొన్న విషయం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నారు ఆల్రెడీ, ఇప్పుడు వచ్చినట్టున్న ప్రభుత్వం. సో దీని వెనక చాలా పెద్ద కుట్ర అయితే ఉంది. మరి బెర్లిన్ గోడను పగలగొట్టుకొని ఏ విధంగా అయితే దేశాలు కలిసాయో అదే తరహాలో మళ్ళీ ఈ రెండు రాష్ట్రాలు కలిసేటువంటి అవకాశం ఉందా? గతంలో రెండు రాష్ట్రాలు కలిపి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ని విలీనం చేయాలనే డిమాండ్ వస్తున్నటువంటి క్రమంలో అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలోనే ఎక్కువ వచ్చింది. మరి మళ్ళీ రెండు రాష్ట్రాలు కలిసిపోయేటువంటి అవకాశం ఉందా? కృష్ణా వాటర్ కోసం లేదంటే గోదావరి వాటర్ కోసం ఏం జరగబోతుంది? kcr గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు దీర్ఘకాలికమైనటువంటి స్కెచ్ తోటి ఈ రెండు రాష్ట్రాలను కలిపేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.